జాతీయ లోక్ అదాలత్ ను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జాతీయ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు ఈ నెల ఎనిమిదవ తారీఖున సెకండ్ సాటర్డే రోజు జాతీయ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది మన జిల్లా జడ్జి అయినటువంటి శ్రీ కబర్ది గారి ఆదేశాల మేరకు కర్నూలు మరియు నంద్యాల జిల్లాలకు సంబంధించి మొత్తం ఇరవై రెండు లోకదాలత్ బెంచీలను ఏర్పాటు చేయడం జరిగినది ఈ జాతీయ లోక అదాలత్లో అన్ని రాజీ పడదగ్గ సివిల్ కేసులు మరియు కాంపౌండ్ క్రిమినల్ కేసులను రాజీ చేసుకోవచ్చు ఈ జాతీయ లోకదాలత్ లో దాదాపు యాభై రకాల యాభై రకాల టైప్స్ అయినట్టు కేసులను కూడా మనము పరిష్కరించుకోవచ్చు అలాగే కేసు కోర్టు పే కోర్టులో కేసు పెండింగ్ లేకపోయినా ముందస్తు కేసులు ఏమన్నా ఉన్నా ప్రీలిగేషన్ కేసులు అంటాం అటువంటి కేసుల్లో కూడా మనము ఈ జాతీయ లోకదాలత్ లో మనం పరిష్కరించుకోవచ్చు ఈ లోకాదాలత్ లో పరిష్కరించుకుంటే ఏమిటి లాభము అని అంటే ఏ కేసు అయినా కానీ సత్వరంగా న్యాయం పొందుతూ సత్వరంగా న్యాయం వస్తుంది ప్లస్ తక్కువ ఖర్చుతో కూడుకోబడుతుంది మరియు ఆ ఏదైతే అవార్డు పాస్ చేయబడతాదో ఆ అవార్డు ఫైనల్ అవార్డు అనమాట అంటే దానిపైన అప్పీల్ కానీ ఏమీ ఉండదు పరిష్కారం అక్కడికి కంప్లీట్ అయిపోతుంది జనరల్ గా మనకు ఏదైనా కోర్టులో కేసులో ఏదైనా కేసు జరిగితే ఇరు పార్టీల్లో ఒక పార్టీనే గెలుస్తారు రెండో పార్టీ అప్పీల్ పోతారు సో ఇలా కేసులు చాలా కాలం టైం పడుతుంది అదే జాతీయ లోకదాలత్ లో అయితే బెంచ్ ద్వారా మనకు ఇరు పార్టీలకు ఆమోదయోగ్యమైన రీతిలో రాజీ చేసుకోవడం వల్ల సమయం వృధా కాకుండా డబ్బులు ఖర్చు తక్కువతో అతి తొందరగా ఫైనల్ సెటిల్మెంట్ అరైవ్ కావచ్చు కాబట్టి ఇందులో అన్ని రాజీ తగ రాజీ పడదగిన సివిల్ కేసులు కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు మరియు ముందస్తు కేసులను అన్నింటినీ కూడా ఈ జాతీయ లోకదాలత్ లో ఈ ఏర్పాటు చేయబడిన బెంచ్ల ద్వారా పరిష్కరించుకోవచ్చు ఈ సదావకాశాన్ని అందరూ కక్షిదారులు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం ధన్యవాదాలు